ఆంధ్రప్రదేశ్లో కక్షపూరిత రాజకీయాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. చిన్న పెద్ద అని లేదు, చివరికి మహిళా ప్రజాప్రతినిధుల మీద కూడా అసభ్యకరంగా ప్రవర్తించుకుంటూ కార్ల మీద విచక్షణ రహితంగా దాడులు చేస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి గుడివాడలో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. జెడ్పీ చైర్మన్ ఉప్పాలపాటి హారిక గుడివాడలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో పాల్గొనడం కోసం వెళ్తే ఎంత విచక్షణ రహితంగా, అంటే ఆమెను చంపే ప్రయత్నమే జరిగింది అని జిల్లా అధ్యక్షులు పేర్ని నాని గారి దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన చాలామంది నాయకులు ఇది ముమ్మాటికి ఆమెను చంపే ప్రయత్నమే జరిగిందని చెప్పి అయితే విమర్శలు చేశారు. అండ్ ఉప్పాలపాటి హారిక కూడా మీడియా ముందు మాట్లాడుతూ ఆమె ఏడుస్తూ ఉన్నారు, ఇది నన్ను చంపే ప్రయత్నమే, దుర్మార్గం, విచక్షణ రహితంగా దాడి జరిగింది అని. ఈ ఏడిస్తే గిడిస్తే కుదరదమ్మా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా రాక్షసత్వంగా ఉన్నాయి. అన్నీ ఇడిచిపెట్టేసి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. పరమ చెత్త రాజకీయాలు ఉన్నాయి. సెన్సిటివ్గా ఉండి ఏడిస్తే ఈ రాజకీయాల్లో అసలు సెట్ అయ్యే పరిస్థితి ఉండదు నిజంగానే. సరే, ఆమె ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై ఉంటారు. ఒక మహిళని చూడకుండా కూడా ఇంత విచక్షణ రహితంగా దాడి అని ఏంది అని. సో ఆమె ఆవేదన, జెడ్పీ చైర్మన్ అయిన నా పరిస్థితి ఇలా ఉంటే మరి జనం పరిస్థితి ఎలా ఉండొచ్చు అని చెప్పి ఆలోచన కావచ్చు. ఏదైతే ఏముంది, పాపం ఆమె ఏడ్చే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆమెతో ఫోన్లో మాట్లాడారు, జరిగిన విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈకులు గూండాలు చెలరేగిపోతూ ఉన్నారు అని. వీళ్ళందరికీ చెప్పాలి అంటే కాలం అందరికీ సమాధానం చెబుతుంది అని. ఆ టీడీపీ గూండాలు దాడి చేస్తూ ఉంటే పోలీసులు చోద్యం చూస్తూ ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. బట్ దారుణం, ఒక జెడ్పీ చైర్మన్ కారు మీద విచక్షణ రహితంగా దాడి చేసి కిరాతకంగా, అమానవీయంగా, అసభ్యంగా ప్రవర్తించడం ఈ విధంగానూ యాక్సెప్టబుల్ కాదు. ఎందుకు ఆమె మీద దాడి చేయాల్సి ఎందుకు వచ్చింది? ఆమె కారు మీద దాడి చేయాల్సినంత పరిస్థితి ఏమొచ్చింది? అధికారం ఉంది అని అంటే కళ్ళు మిల్లు కనిపించవా? మనం ఏం చేసినా పోలీసులు ఏం పట్టించుకోవడం లేదులే అంటే బేసిక్గా పోలీసులదే తప్పనుకోండి, వేరే విషయం. వాళ్ళు పూర్తిగా పాలకులు ఎవరు ఏం చెబుతుంటే రాజకీయ నాయకులు అంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెబితే అదే ఎన్నుకుంటూ పోతూ ఉన్నారు. దాని పర్యవసానాలు ఇవన్నీ కూడా.
ఈరోజు ఆమె మీద దాడి జరిగింది, రేపు ఇంకొకరి మీద దాడి జరుగుతుంది, అధికారం మారితే మరొకరి మీద దాడి జరుగుతుంది. ఇటువంటివన్నీ అలో చేద్దామా? ఇటువంటి హింసలు అలో చేద్దామా? మొన్నటికి మొన్న ఒక 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఇంటి మీద పోయేసి 4 గోడలు తప్ప ఏం మిగిలిచ్చలే, కార్లు, ఇంట్లో, టీవీలు అని ఏంటివి మిగిలిచ్చలే. ఇప్పుడేమో జెడ్పీ చైర్మన్ మీదనే విచక్షణ రహితంగా దాడి చేస్తారా? ఇది పద్ధతా? వీటన్నిటిని అలో చేయాలా?